హలో ఫ్రెండ్స్, మీకు ఈరోజు నేను మోనోపాజ్ వచ్చినప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనే దాని గురించి చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. సాధారణంగా మహిళలకి 45 సంవత్సరాలు నిండిన తర్వాత మోనోపాజ్ వస్తుంటుంది. అలాంటప్పుడు అధిక శక్తినిచ్చే ఫుడ్ని తీసుకోవాలన్నమాట. దీనికి కారణం శరీరానికి తగినంత శక్తి లేకపోవడమే తొందరగా మోనోపాజ్ వస్తుంది. ఎర్లీ మోనోపాజ్ అంటారు. మోనోపాజ్ దశలో జీవనక్రియలు జరగాలన్నా, ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలన్నా ఆహారపు అలవాట్లను మార్చుకోవాలంటున్నారు నిపుణులు. వయసు పైబడుతున్నప్పుడు జీవక్రియలు నెమ్మదించడం మొదలవుతుంది. దీంతో త్వరగా అలసిపోవడం, శిరోజాలు రాలే సమస్య, తలనొప్పి, బరువు పెరగడం వంటివి ప్రారంభమవుతాయి. ఇవి మోనోపాజ్ వచ్చే ముందు లక్షణాలు అన్నమాట. వీటికి దూరంగా ఉండాలంటే ఆహారంలో తగిన పోషక విలువలు ఉన్నాయో లేదో చూసుకోవాలి. జీవనక్రియలు మెరుగుపరిచే ఆహారాన్ని తీసుకోవాలి. రోజు తీసుకునే ఆహారంలో పచ్చిమిర్చి కాస్తంత ఎక్కువగా ఉంటే మంచిది. ఇది మెటబాలిజంను వేగవంతం చేసి జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. అల్లం, ఉదయం అల్లం వేసి మరిగించిన నీటిని తాగాలి. ఇది శరీరంలో క్యాలరీలను కరిగిస్తుంది. అలాగే వంటకాల్లోనూ అల్లాన్ని తప్పనిసరిగా వాడాలి. ఇందులోని anti inflammatory, anti hypertension, glucose sensitizing గుణాలు ఆహారాన్ని చక్కగా జీర్ణమయ్యేలా చేస్తాయి. ఉదర సంబంధిత సమస్యలు దూరం కావడంతో బరువు అదుపులోకి వస్తుంది. ఆ తర్వాత ఓట్స్ అన్నమాట. ఓట్స్ని జీవక్రియలను వేగవంతం చేయడంలో ఓట్స్ బాగా పనిచేస్తాయి. కొంచెం తీసుకునేసరికి పొట్ట నిండిన భావన కలుగుతుంది. పీచు ఉండడంతో జీర్ణ సమస్య ఉండదు. ఇందులోని మంచి బ్యాక్టీరియా జీర్ణాశయాన్ని నిత్యం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అలాగే డార్క్ చాక్లెట్ కూడా జీవక్రియలు మెరుగుపడడానికి దోహదపడుతుంది. ఆ తర్వాత ప్రోటీన్స్ అన్నమాట. ప్రోటీన్స్ మనకి ఎక్కువగా ఎలాంటి ఆహారంలో ఉంటాయి? మాంసాహారం, చేప, గుడ్లు, పాలు ఉత్పత్తుల్లో, ఆకుకూరలు, నట్స్, చిక్కుడు విత్తనాల్లో ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. వీటిని ఆహారంలో ఉండేలా జాగ్రత్త పడాలి.
అప్పుడు జీవక్రియలు వేగంగా జరుగుతాయి, కెలోరీలు కరుగుతాయి. ఐరన్, సెలీనియం వంటి ఖనిజ లవణాలు శరీరాన్ని సమన్వయం చేస్తాయి. అలాగే రోజుకి 5 నుంచి 6 వరకు లీటర్ల నీటిని తీసుకుంటే శరీరం డిహైడ్రేట్ కాకుండా చేస్తుంది. వీటన్నిటితో పాటు ఉదయం లేదా సాయంత్రం అరగంట సేపు వ్యాయామాలు చేస్తే మెనోపాజ్లో ఎదురయ్యే సమస్యలను దూరం చేసి ఉత్సాహంగా ఉంచుతాయి అన్నమాట. ఇవన్నమాట. అది మెనోపాజ్ వచ్చే ముందు సూచనలు ఏంటంటే తలనొప్పిగా ఉంటుంది, ఎక్కువగా వెయిట్ పెరుగుతుంటారు, జుట్టు రాలుతుంటుంది. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మనం ధైర్యంగా మనకి దానికి తగినంతగా ఆహారం తీసుకోవాలి. ఓట్స్, ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే ఫుడ్ని తీసుకోవాలన్నమాట. Thank you అండి. Thank you for watching my videos. మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూ ఉండండి మన ఛానల్. మీ Nagamani Shankar signing off. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Stay connected our channel.